పుంగనూరు మండలం చదళ్లలో గౌరవ సీఎం నారా చంద్రబాబునాయుడు గారి వర్చువల్ విదానంలో పరిశ్రమను ప్రారంభోత్సవం చేశారు. కార్యక్రమానికి పుంగనూరు TDP incharge Challa Ramachandra Reddy, Palamaner RDO Bhavani మరియు తదితరులకు సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు.
ఈ ప్రోగ్రాం కింద పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాష్ట్రమంతా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే పుంగనూరు నియోజకవర్గం చెదల్ల గ్రామంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఫౌండేషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి పుంగనూరు ప్రజల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఏ పరిశ్రమ లేకుండా, ఏ ఉపాధి లేకుండా చాలా మంది యువకులు బయట రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ అనేక ఇబ్బందులు పడుతున్న పుంగనూరు ప్రాంతానికి ఈరోజు ఇటువంటి కార్యక్రమం రావడము మన ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే అనేక కష్టాలతో ఈ నియోజకవర్గాల్లో రైతులందరూ కూడా ఉంటే ఇటువంటి పారిశ్రామికవేత్తలు రావడం వస్తే ఎంతో యువతకు ఉపాధి కలుగుతుంది. అన్ని కూడా ముందుకు పోయే ఆస్కారాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా మన బెంగళూరు పట్టణానికి దగ్గరలో కూడా ఇక్కడ ఇండస్ట్రీస్, కొత్త కొత్త ఇండస్ట్రీస్ మనం మోటివేట్ చేస్తే ఇక్కడి నుంచి 1.5 గంటలోనూ బెంగళూరుకు ప్రయాణం చేసే సౌకర్యం కూడా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉంది. అనేక ఫ్యాక్టరీలు కూడా ఇక్కడికి వచ్చేదానికి మొగ్గు చూపుతాయి. ఇక్కడ పరిశ్రమలు వస్తే ఇక్కడ ఉపాధి యువతలకు ఎక్కువ పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. ఈ నియోజకవర్గంలో అన్ని రకాలుగా ముందుకు పోయే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి వచ్చింది. త్వరలోనే దీన్ని ఈ కార్యక్రమాన్ని డెవలప్ చేసి ఇక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టి యువతకు ఉపాధి కల్పించి దీని ద్వారా మరికొన్ని కంపెనీలు వచ్చేదానికి ప్రోత్సహిస్తారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి దీన్ని తీసుకెళ్తాం. దగ్గరలో ఇదంతా డెవలప్ చేసి దీన్ని అన్ని టెండర్లు పిలిచి ముందుకు తెసి ఓపెనింగ్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఇక్కడ ప్రజలందరినీ కూడా యువతను ఆదుకునే దీనికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి పుంగనూరు ప్రజల తరపున ఈ కార్యక్రమాన్ని ఎంఎస్ఎంఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు, ఫౌండేషన్ కార్యక్రమాన్ని మా నియోజకవర్గానికి ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు.
ఎంఎస్ఎంఈ పార్కులు చాలా రకాల యజమానితో పాటు యజమాని భార్య కుటుంబం చదువుకుంటూ కూడా స్కాలర్షిప్ సంపాదించుకునేటువంటి పనులు, అలాగే చిన్న చిన్న ఆర్డర్.
I request Dr. N. Yuvraj IAS.
ఒక కార్యక్రమం చేసుకుంటున్నారు.
It is geared for speed of doing business, powered by Policy 4.0, world-class infrastructure and skilled talent. Once again, Andhra Pradesh stands on the global stage. The 30th edition of the CII Partnership Summit 2025, organized in collaboration with the Ministry of Commerce and Industry, Government of India, and the Confederation of Indian Industry, guided by the visionary leadership of Honorable Chief Minister Shri Nara Chandrababu Naidu Garu, the state has already attracted investments exceeding 117 billion US dollars. That's over 10 lakh crore rupees, creating employment for over 3,800 people. At the same time, Foundation Sector Corporation, under the transformative mission, One Family, One Entrepreneur, Andhra Pradesh is empowering its people through enterprise. As part of development 5 MSME parks in 175 assembly constituencies in the state, 50 parks are being grounded and inaugurated under Phase 2 with project cost nearly 900 crore rupees. One family, one entrepreneur.
ప్రతి వ్యక్తి గొప్పగా ఎదగాలనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మే 1, 2025 మనందరం కూడా ఇనాగ్రేషన్ అయిన వెంటనే ఈ ప్రాజెక్టుని ఇప్పుడు మీ చేతుల మీదుగా రెండవ విడత ఎంఎస్ఎంఈ కార్యక్రమాలను.
Chittoor Municipal Corporation sir, water corporation జరిగింది సార్. ఆల్మోస్ట్ 14 కోట్ల రూపాయలు sir, road, drainage as well as electricity infrastructure. మీతో పాటు మీకు ఇంటరాక్ట్ చేయడానికి కోసం సార్ మైక్లో ఉన్నాం సార్. సో ఇంటరాక్ట్ చేయండి సార్, మీతో పర్మిషన్ సార్.
చెప్పమ్మా మైథిలి.
నమస్కారం సార్.
చెప్పమ్మా, వినపడుతా ఉంది క్లారిటీగా.
సార్, నా పేరు మైథిలి sir. I'm RJ Engineering and RJ Refinery proprietor of this company sir. ఇది వచ్చి waste oil recycling process sir. యాక్చువల్గా ఇది నేను పాస్ట్ ఒక 5 ఇయర్స్గా వచ్చి పెట్టాలా పెట్టాలని అని ఆలోచిస్తా ఉన్నాను, కానీ నాకు రైట్ టైం రాలేదు. అప్లై చేశాను సార్. ఏప్రిల్ అప్లై చేశాను. విత్ ఇన్ వన్ మంత్ లోనే నాకు మంచి రెస్పాన్స్ వచ్చి అలాట్మెంట్ దొరికింది సార్. ఇప్పుడు నా కంపెనీ ద్వారా 20 మందికి డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను అలాట్మెంట్ దొరికింది నాది.
ఏ ప్రోడక్ట్ అమ్మా?